Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ వింటర్ సీజన్ వచ్చేసింది. ఈ వింటర్ సీజన్లో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి ఆల్రెడీ వింటర్ సీజన్ వచ్చేసింది.
ఆల్రెడీ వెళ్ళిపోదాం.
సో చల్లటి గాలులు కూడా వచ్చేస్తున్నాయి. సో ఇట్లాంటి టైంలో గర్భవతులు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ముందుగా ఆహార విషయంలో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే సో విటమిన్స్, ప్రోటీన్స్, కాల్షియం ఇట్లాంటివి ఉన్న ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. సో అలాగే కూరగాయలు, పండ్లు ఇవి తీసుకుంటూ ఉండాలి. సో ముఖ్యంగా విటమిన్ సి కలిగిన ఏదైనా కూడా విటమిన్ సి కలిగిన ఆహారాలు తీసుకుంటే మీకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఏంటంటే ఈ ఈ వింటర్ సీజన్లో గర్భవతులకి ఇమ్యూనిటీ పవర్ కొంచెం తక్కువగా అవుతూ ఉంటుంది. సో తద్వారా ఏంటంటే రోగనిరోధక శక్తి తగ్గడం తగ్గడం వల్ల సో చాలా వ్యాధులు తొందరగా సోకడం జరుగుతుంది. అంటే మీన్స్ జలుబు, దగ్గు ఇట్లాంటివి, ఫీవర్, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా త్వరగా అటాక్ అవుతూ ఉంటాయి. సో అందుకని విటమిన్ సి అనేది ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. సో కాల్షియం కూడా మన మన బోన్స్ బాగుండడానికి, బిడ్డ ఎదుగుదలకి కూడా అన్ని రకాలుగా బాగుంటుంది కాబట్టి సో ఈ ఆహారాన్ని కూడా తీసుకుంటూ ఉండాలి. సో ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్స్ ఇదే. ఏంటంటే వింటర్ సీజన్ కదా, ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా దాహం అయితే అవ్వదన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే సో కొంచెం వాటర్ తాగుతూ ఉంటారు. సో అట్లా తాగడం వల్ల ఏమవుతుంది అంటే మీ బాడీ డీహైడ్రేషన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఉమ్మ నీరు అనేది కూడా తగ్గడం జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అనేది ఏ సీజన్లో అయినా కూడా గర్భవతులు తాగుతూనే తీసుకుంటూనే ఉండాలి. ముఖ్యంగా వాటర్ కంటెంటే కాకుండా వాటర్ కంటెంట్కి సంబంధించిన కూరగాయలు కానీ, లేకపోతే నార్మల్గా మనకి కొబ్బరి బొండ దొరుకుతుంది, కొబ్బరి బొండ కానీ ఇట్లాంటివి తాగుతూ ఉండాలి. అంటే ఎక్కువగా వాటర్ తాగలేము కదా, సో అట్లాంటప్పుడు ఈ వాటర్ కంటెంట్ ఉన్నాయి తీసుకుంటే మీకు ఉమ్మ నీరు లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయన్నమాట. సో చాలామంది వాటర్ కంటెంట్ తగ్గించడం వల్ల కూడా ఉమ్మనీరు తగ్గింది అని కూడా చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు మన సిస్టర్స్. ఇక్కడ ఇంకొక విషయం నేను మీకు మరీ మరీ చెప్తున్నాను. సో ఏంటంటే తీసుకునే ఫుడ్ అనేది కొంచెం వేడివేడిగా ఉండేది తీసుకోండి. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో చలి ఫుడ్ తీసుకుంటే మీకు డైజెషన్ అనేది కరెక్ట్గా అవ్వదు. నార్మల్గానే ప్రెగ్నెన్సీ టైంలో డైజెషన్ సిస్టమ్ కొంచెం మందగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏడు నెలల నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా వీళ్ళకి జీర్ణశక్తి అనేది మందగించి కొంచెం ఆకలి అనేది వేయదన్నమాట. సో అప్పుడు ఇంకా మనము మార్నింగ్ వండింది మధ్యాహ్నం తినడం, మధ్యాహ్నం వండింది ఈవినింగ్ తినడం ఇట్లా చేసినాం అనుకో డైజెషన్ సిస్టమ్ ఇంకా మందగిస్తుంది, మనకి ఫుడ్ అనేది అసలు అస్సలు అరగదన్నమాట. సో అందుకనే మీరు ఏం చేయాలి అంటే తీసుకునే ఫుడ్ కొంచెం వేడివేడిగా తీసుకోండి. సో ఇంట్లో వాళ్ళు ఎట్లా తిన్నా కూడా మీ మందమైన కూడా కొంచెం రైస్ వేడి వేడిదే తీసుకోవడం ట్రై చేయండి. అండ్ ఎక్కువగా మసాలాలు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే ఎక్కువ మసాలాలు నేను ఇందాక చెప్పినట్టు డైజెషన్ సిస్టమ్ అనేది మందగిస్తుంది కాబట్టి సో ఎక్కువగా మసాలాలు తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే మీకు ఫుడ్ అనేది పైకి ఎక్కువచ్చినట్టు కడుపులో మంట రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో మసాలాలు కూడా అవాయిడ్ చేయండి అండ్ బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయండి. జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేయండి ఈ వింటర్ సీజన్లో, ఎందుకంటే మనకు డైజెషన్ సరిగ్గా అవ్వదు. సో మంచిది కాదు కాబట్టి. సో ఇక మీ బట్టల విషయానికి వస్తే వెచ్చటి బట్టలు ఖచ్చితంగా ధరించాలి. కొంచెం ఎట్లా అంటే పల్చటి కాకుండా సో వెచ్చటి బట్టలు ధరించండి. అండ్ బాగా చలి టైంలో మట్టుకి బయటకు వెళ్ళకుండా ఉండండి. ఒకవేళ బయటికి తప్పదు వెళ్ వెళ్ళడం అని అనుకుంటే ఖచ్చితంగా చెవులలో కాటన్ పెట్టుకోవడం, లేదా మఫ్లర్ కట్టుకోవడము, లేదా అంటే కొంచెము ఏంటంటే మాస్క్ లాగా పెట్టుకోవడం ఇట్లా చేయండి. మా ఖచ్చితంగా మీరు చెకప్కి వెళ్ళిన ప్రతిసారి వింటర్ సీజన్లో ఏదన్నా ఒక మాస్క్ ఖచ్చితంగా ధరించి వెళ్ళండి. ఎందుకంటే వింటర్ సీజన్ కదా, చాలామందికి జలుబులు దగ్గులు ఉంటాయి. సో మీకు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా మీకు అటాక్ అవుతుంది. కాబట్టి సో మీరు ఖచ్చితంగా మాస్క్ని అయితే పెట్టుకొని వెళ్ళడము మంచిదన్నమాట. సో ఇవన్నీ కూడా ఫాలో అవ్వడం చాలా చాలా మంచిది ఈ వింటర్ సీజన్లో. అలాగే మనకి కాళ్ళు చేతులు ఫేస్ పగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో మాయిశ్చరైజర్స్ వాడండి. సో గ్లిజరల్ లేదంటే ఆయిల్ ఆయిల్ ఇవి వాడితే కూడా మంచిది న్యాచురల్గా కూడా. ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వడం చాలా బెటర్. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.